హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇంకొక టూ డేస్లో అయితే మన తెలంగాణలో అందరికీ, ఆడవాళ్లకు, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా ఎంతో ఇష్టమైన బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే టూ డేస్లో స్టార్ట్ కాబోతున్నాయి కదండి. దానికోసమే మా కృష్ణక్క శ్రీ గణేశ ఉయ్యాలో అంటూ ఒక బతుకమ్మ పాటను ఆలపిస్తున్నారు, విందామా?
శ్రీ గణేశ్వర ఉయ్యాలో, చిత్తంబుతోని ఉయ్యాలో, మదిలోన నిన్ను తలచి ఉయ్యాలో, మందార పూలతో ఉయ్యాలో, మల్లె పువ్వుల తోడ ఉయ్యాలో, మహదేవ నిన్ను కొలుతు ఉయ్యాలో, పొన్న పువ్వుల తోడ ఉయ్యాలో, పొగిడి పూజింతుము ఉయ్యాలో, సంపెంగ పువ్వులతో ఉయ్యాలో, ఇంపుగా పూజింతుముయ్యాలో, కలువ పువ్వులతోటి ఉయ్యాలో, కొలుతుము నిన్ను దేవ ఉయ్యాలో, ముక్కోటి దేవతలు ఉయ్యాలో, ముందుగా నీ పూజలు ఉయ్యాలో, సకల జనులను ఉయ్యాలో, సర్వలోకములను ఉయ్యాలో, కరుణించి కాపాడు ఉయ్యాలో, శరణు శివపుత్రుడా ఉయ్యాలో, కరుణించి కాపాడు ఉయ్యాలో, శరణు శివపుత్రుడా ఉయ్యాలో.
విన్నారుగా అండి మా కృష్ణక్క పాడిన శ్రీ గణేశ ఉయ్యాలో అంటూ. ఇలాంటి ఓల్డ్ సాంగ్స్ కదండి మనకు కావాల్సింది. ఓకే అండి, బతుకమ్మ సాంగ్స్ నాకు కావాలి అక్క అనడంతోనే అక్క అయితే నాకు నాలుగు పాటలు పాడి వీడియో చేసి పంపించారండి. Thanks కృష్ణక్క. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.